హలో అండి, welcome back అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను క్షీరబ్ధి ద్వాదశి అండ్ కార్తీక పౌర్ణమి పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. అండ్ ముందుగా మీకు క్షీరబ్ధి ద్వాదశి అండ్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ మనస్ఫూర్తిగా శివయ్యని వేడుకుంటూ చక్కగా ఈ కార్తీక మాసం అంతా కూడా మంచిగా డివోషనల్గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేనేం చేస్తున్నానంటే అట్టేటప్పులో కొన్ని డివోషనల్ వీడియోస్ నేను ఫాలో అవుతున్నానండి ఈ మధ్య. సో అవి చూస్తూనే ఎలా చేస్తే మనకి మంచిగా పూజ ఎలా చేసుకోవచ్చు అనేది చిన్న చిన్నగా ఫాలో అవుతున్నాను అనమాట డివోషనల్ వీడియోస్. సో నేను విన్న దాని ప్రకారం క్షీరబ్ధి ద్వాదశి సాయంత్రం పూజ చేసుకుంటాం కదా, మార్నింగ్ కూడా చేసుకుంటాము. ఎట్ స్పెషల్ ఈవినింగే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఉసిరి కొమ్మతో ఇద్దరికి కళ్యాణం చేసినట్టుగా, అంటే మనం ఆనవాయితీ ప్రకారంగా చేసుకుంటాం కదా. చాలామంది తులసమ్మని రెడీ చేసి ఉసిరి కొమ్మకి అంటే కళ్యాణం చేసినట్టుగా పంచ అవన్నీ కట్టి చేస్తారు. కానీ నేను ఎప్పుడు రెగ్యులర్గా ఎలా చేస్తానో కార్తీక మాసం సేమ్ అలానే చేసుకున్నాను. అరటి డప్పలో ఒక 12 దీపాలు పెట్టి ఒత్తులు పెట్టి చేయాలని చాలామంది చెప్తూనే ఉన్నారు. సో నేను అది ఫాలో అయ్యాను అనమాట. ఇంకా ఉసిరి కొమ్మ విషయానికి వస్తే మాత్రం పల్లెటూరులో మనకి ఫ్రీగా దొరికేవి కూడా ఇక్కడ సిటీస్లో మనకి 60, 70 చిన్న కొమ్మ అండి, అది 60 రూపాయలంట. సో ఇంకా పూజలు మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఇంకా పూజలు చేయాలంటే కూడా భయపడిపోయే స్టేజ్కి వచ్చింది కార్తీక మాసం అన్నా శ్రావణ మాసం అన్నా. బయట పువ్వులు కొనాలన్నా చాలా హారబుల్ అనమాట. ఎంత ప్రైస్ అమ్ముతున్నారంటే ఒక గుప్పెడు పువ్వులు 50 రూపాయలు అనమాట. సో ఒక అరటి డొప్ప 15 నుంచి 20 రూపాయలు అమ్ముతున్నారు. సో వాళ్ళు బతకాలి కదా అంటారు, కానీ మరీ అంత మనకి ఫ్రీగా దొరికే కూడా ఫ్రీగా తీసుకొచ్చి మనకి అలా సేల్ చేయడం అనేది నాకు ఎందుకో కరెక్ట్ కాదనిపించింది. సో మీకేమనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఉసిరికొమ్మ విషయంలో మాత్రమే చాలా హై ప్రైస్ అనిపించింది అనమాట. అంటే చిన్న కొమ్మ 60 రూపీస్ 70 రూపీస్ అంటే ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమి కొని ఏం చేస్తారు? ఆవు నెయ్యి చూసినా చాలా హై ప్రైజ్ ఉంది. మొత్తం కంప్లీట్గా 1 మంత్ ఆవు నెయ్యితోనే చేయాలి కాబట్టి అవి కూడా కొంచెం రేట్లు కొంచెం తగ్గించి అమ్మితే బాగుంటుందేమో అని నా మనసుకు అనిపించింది ఈ కార్తీక మాసం అన్నాళ్ళు. సో పూజ అయితే ఈవినింగ్ ఇలా స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ 4కి లేచి మామూలుగా మనకి శివయ్య కార్తీక దామోదరికి రెగ్యులర్గా చేసుకుంటాం కదా. సిల్క్ ద్వాదశి అనేదానికి విష్ణుమూర్తి నిద్ర నుంచి మేల్కొని ఫస్ట్ వచ్చేది తులసి వనంలోకే వస్తారని చెప్పేసి మనం చాలా కథల్లో విన్నాము. వాళ్ళ దేవత మూర్తుల రోజులకి 14 సంవత్సరాలు మనకి లెక్క 8 అవర్స్ వాళ్ళకి అనమాట. చూడండి అసలు ఎంత టైం చూసారా రోజులు. లేచిన తర్వాత, నిద్ర నుంచి లేచిన తర్వాత గార్డెన్కి, తులసి వనానికి వచ్చి వాళ్ళ పూజలు కానివ్వండి, ఇంకా ఉంటాయి కదా కథ చాలా పూర్తిగా నేను వినలేదు, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. సో అందుకని చెప్పేసి ఈ సిల్క్ ద్వాదశిని పిలుస్తారనమాట. నిద్ర నుంచి మేల్కొన్న రోజుగా చిలుక ద్వాదశిగా మనకి చెప్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా మంచివే. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా ఇది రోజు మంచిది, ఇది రోజు మంచిది కాదు అనేది ఏమీ ఉండదు. ఈ 1 మంత్ కూడా మనం ఏ మంచి పనులు కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా కూడా సో చాలా మంచిదన్నమాట. అందుకనే చెప్పేసి నేను ఒక మంచి పని స్టార్ట్ చేశాను. అది ఏంటి అనేది ముందు ముందు వచ్చే కొంచెం మధ్యలోకి వచ్చిన తర్వాత వీడియో మీకు అర్థమవుతుంది ఏంటి అనేది. దీని మీద మీ కామెంట్స్ అనేవి కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే చాలామంది పాజిటివ్ చెప్తారు, చాలామంది నెగిటివ్ చెప్తారు. సో నేనేం చేశానంటే, నాకు ఎప్పటి నుంచో ఉంది కోరిక, కాకపోతే చాలా నిష్టగా ఉండాలి కదా అని చెప్పేసి ఇప్పటి వరకు చేయలేదు. కానీ నేను ఇన్స్టా రీల్స్ కొన్ని ఎక్కువ చూస్తూ ఉంటుంటే, డివోషనల్ వీడియోస్ చూస్తూ ఉంటే పర్లేదు చేసుకోవచ్చు, పర్లేదు అని ఎక్కువ విన్నానన్నమాట. సరే అని దేవుడి మీద భారం వేసి నాకు మనసుకు అనిపించింది చేస్తున్నానని చెప్పేసి నేను ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. ఏం తెచ్చుకున్నాను అని చెప్పేసి మీకు వీడియోలో ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది కంప్లీట్గా సిల్క్ ద్వాదశి పూజ అనమాట. సో అరటిటప్పులో 12 దీపాలు, తులసమ్మ దగ్గర విష్ణుమూర్తికి కూడా నార్మల్ ఇత్తడి కుందుల్లో పెడతాం కదా, సో అవి నార్మల్గానే పెట్టేశాను. అరటి డప్పుల్లో మాత్రం పొడుగ్గా 12 దీపాలు పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. ఉసిరి దీపాలు అవి పెట్టి. కానీ బయట బాగా గాలి అనమాట, ఆ దీపాలకి ప్రొటెక్షన్ ఇవ్వడమే సరిపోయింది. సో తాంబూలం కూడా సమర్పించేసుకొని నా పూజ అనేది ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే చేయగలనా లేదా అనేది కూడా నాకు అనిపించింది అనమాట. ఇంకా దేవుడి మీద భారం వేసి ఏం చేసినా నిన్ను బాగా నమస్కరించుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి, అంతా నీదే భారం అని చెప్పేసి మొత్తం మార్నింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని కరెక్ట్గా 6కి మా అమ్మాయి వచ్చే టైంకి స్టార్ట్ చేశాను. తను కూడా నమస్కరించుకుంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో అందరం పెట్టుకున్నామన్నమాట. మనకి తోచిన మన తాహతకి తగ్గట్టుగానే పండు కానీ ఫలాలు కానీ తాంబూలం కానీ అన్నీ సమర్పించుకొని ప్రసాదం అని పెట్టేసుకొని పూజ అది కంప్లీట్ చేశాను అనమాట.
యాక్చువల్గా ఈరోజు కూడా ఫాస్టింగ్ ఉండొచ్చు, కానీ నేను పౌర్ణమి ఉందామని చెప్పేసి ఫాస్టింగ్ ఈరోజు లేనమాట. సో మార్నింగ్ మామూలుగా బ్రేక్ఫాస్ట్ చేసేసి అలా ఉన్నాను. ఈవినింగ్ మాత్రం పూజ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ టిఫిన్ అది చేశాను అనమాట. సో ఈ మంత్ మొత్తం కంప్లీట్గా చేసుకోవాలి, అన్నీ కూడా అవాయిడ్ చేసేసి చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకున్నాను. సో అంతా తర్వాత మనం అనుకోవడం కాదు, దేవుడి మీద భారం వేసి ముందుకెళ్ళడమే కదా. సో అలాగే ఇంకా దేవుడి మీద నీదే ఈశ్వర నీదే భారం అని చెప్పేసి నేను నీ సేవ చేసుకోవాలి అనుకుంటున్నాను, అంతా ఆ పైన నీది భారం అని చెప్పేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మాకు బయట కొంచెం స్పేసియస్గానే ఉంటుంది పూజ చేసుకోవడానికి, నాకు చాలా ఇష్టం అనమాట. తులసమ్మ కింద కొంచెం పెద్దది టైల్ అనేది పెట్టాను అనమాట, రెండు పెట్టాను. అంటే మనం ఎన్ని దీపాలు పెట్టుకున్నా ప్రసాదం పెట్టుకున్నా కొంచెం స్పేషియస్గా ఉంటుందని చెప్పేసి పెద్ద టైల్స్ ఉంటాయి కదా అవి పెట్టుకున్నాను అనమాట. తులసమ్మ కింద వైట్ ఒకటి పెట్టేసి ఇంకొకటేమో బిస్కెట్ కలర్ది ఒకటి పెట్టాను అనమాట. సో అందుకే అంత స్పేస్ వచ్చింది. ఇంతకు ముందు అయితే ఇటుకలు పెట్టాను, అవేమో కింద పుట్ట పెట్టేసి ఏదన్నా మనం నీళ్ళు పోసినా ఏం పోసినా చీమలు అవి బయటకు వచ్చేసి అసలు పూజ చేసుకోవాలన్నా కూర్చోవాలన్నా భయం వేసేదన్నమాట. సో ఇంకా ఆ ప్రాబ్లం నుంచి బయట ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తే ఇంకా ఒకరు సజెస్ట్ చేశారన్నమాట, ఒక స్టూల్ పెట్టేసి టైల్స్ పెట్టేసుకుంటే చక్కగా పూజ చేసుకోవడానికి స్పేసియస్గా ఉంటుంది అండ్ మనం ఎన్ని పెట్టినా కూడా ప్లేస్ అనేది బాగుంటుంది, కంజెస్టెడ్గా లేకుండా అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసి పక్కనండి పూల మొక్కలు అవన్నీ పెట్టాను అనమాట. ఒక గార్డెన్ లాగా చిన్న మినీ గార్డెన్ లాగా మధ్యలో తులసమ్మని పెట్టి ఆ సైడ్ నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నవి మాత్రం మా ఎదురు ఫ్లాట్ వాళ్ళవి పూల మొక్కలు అనమాట. అవి తులసి మొక్కలు పూల మొక్కలు ఉంటాయి కదా అవన్నమాట. ఇటు సైడ్ ఉన్నవి మాత్రం మావన్నమాట. తులసమ్మ దగ్గర నుంచి ఉన్నది చిన్న పార్ట్ అయినా డివైడ్ చేసేసి అలా పెట్టుకున్నాం. ప్లేస్ ఏమో కంజెస్టెడ్ అయిపోయింది అనమాట. సో హారతి మీరు కూడా తీసుకోండి. నా పూజ అయితే సిల్క్ ద్వాదశి పూజ అది కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు అనమాట. ఇంకా మార్నింగే లేచి 4కి వెళ్ళి గుళ్ళో ఆయన నేను కూడా 365 ఒత్తి వెలిగించి గుళ్ళో పూజ చేసుకున్నాము. ఇది ఇంటికి వచ్చాకనమాట. ఇంటికి వచ్చిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాము. ముందు సిల్క్ ద్వాదశి రోజు మేము పాలెంగి వెళ్ళాను. పాలెంగి వెళ్ళి అక్కడ ఒక చాలామంది చెప్పారు కదా అని చెప్పేసి శివలింగం తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. సో మంచిది కదా, కార్తీక మాసం అన్ని రోజులు మంచివే కదా. చూసారా గాలి వేసేస్తుంది, దానివల్ల ఏంటంటే దీపం వెలిగించడానికి కూడా కష్టమైపోతుంది అన్నమాట. సో ముందు రోజు పాలెంగి వెళ్ళి ఆ మహాయాగం దగ్గర పూజ దగ్గర చాలాసేపు కూర్చుని ఉన్నాము. కూర్చుని ఆ పూజ అంతా కూడా చూసామన్నమాట. చాలా వరకు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే అక్కడి నుంచి రావాలనిపించలేదన్నమాట, అంత బాగుంది. ఇది పౌర్ణమి రోజు కూడా వెళ్దాము, ఫాస్టింగ్ ఉంది అని చెప్పేసి పొద్దున్నే లేచి 4కి వెళ్ళి, మాకు దగ్గరలోనే ఉంది శివాలయం, అక్కడికి వెళ్ళి ఆయన నేను కాలువలో దీపాలు వదిలి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పూజ అనేది స్టార్ట్ చేసాను. ముందు కార్తీక మాసంలో ఎప్పుడు పూజ చేసినా ముందు తులసమ్మ దగ్గర చేయాలి, నెక్స్ట్ మన ఇంట్లో పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను తులసమ్మ దగ్గర రాగానే ఇంక ఇంట్లో కూడా వెళ్ళలేదు, ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని ఆవిడకి నమస్కారం చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో కొన్ని తీసుకున్నాను కదా, కొత్తగా స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా, అవి స్టార్ట్ చేస్తాను అనమాట. అవి ఎలా స్టార్ట్ చేశానో ఏంటి అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే మనస్ఫూర్తిగానే స్టార్ట్ చేశాను. సో అంతా దేవుడి మీద భారం వేసి సో ఇంట్లోకి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ పూజ అన్నీ సర్దేసుకున్నాను అనమాట. ఇది కంప్లీట్గా తులసమ్మ దగ్గర అనమాట. ఇదేనండి, నేను స్ఫటికలింగం తెచ్చుకున్నాను. నందీశ్వరుడు శివలింగం కలిపి సెట్ లాగా అమ్ముతున్నారనమాట. నేను ఏం చేశానంటే తీసుకున్న వెంటనే ఒక పంతులు గారికి ఇచ్చి, అక్కడ మహాయాగం జరుగుతుంది కదా, అక్కడ కళ్యాణం జరుగుతుంది, అక్కడ పాదాల దగ్గర పెట్టేసి నమస్కరించి నాకు ఇమ్మన్నాను. కొన్ని పువ్వులు మారేడు కొమ్మలతో నాకు ఇచ్చారనమాట.
ఎందుకు అనుకో,
సో ఇక్కడ నేను ఏం చేశానంటే, నాకు ఎప్పటి నుంచో కోరిక ఉసిరి దీపాలు మొత్తం చుట్టూ పెట్టి
వీడియోలు నాకు నన్ను దేవుడు చేసిన దేవుడే చేసుకో.
ఫస్ట్ టైం చేస్తున్నావు కదా శివలింగాన్ని.
శివునికి అభిషేకం చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. సో నా కోరిక ఇన్ని సంవత్సరాలకి తీరిందనమాట. సో చాలామంది అంటారు ఇంట్లో పెట్టకూడదు అది ఇదని, కానీ నేను విన్న మట్టుకు మాత్రం చేసుకోవచ్చు, మన శక్తి కొలిది చేసుకోవచ్చు.
లింగం మీద వెయ్యి పసుపు కుంకుమ.
పంచామృతాలు అంటే రెండేమో పర్ఫ్యూమ్ చిన్న చిన్నవి సుగంధ ద్రవ్యాలు అంటారు కదా, రెండు తెచ్చుకున్నాను. ఆవు పాలు, పంచదార అండ్ వాటర్ అనమాట. వీటితోటి పౌర్ణమి రోజు శివయ్యకి అభిషేకం చేసి, ఇంకా నేను రోజు రెగ్యులర్గా నీకు నా శక్తి కొలది నేను అభిషేకం చేసి పూజ చేసుకుంటానని చెప్పేసి నమస్కరించుకొని నేను ఆయన కూడా అభిషేకం చేశాను. నేను శివ స్తోత్రాలు చదువుతూ ఉన్నాను, ఆయనేమో అభిషేకం ముందు చూపించాను కదా చిన్న చిన్న గిన్నెల్లో, ఇలా నేను ఆయన కూడా ఆ స్తోత్రం చదువుతూ అభిషేకం చేశామన్నమాట.
హర హర మహాదేవ్ శంభో శంకర, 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 హర హర మహాదేవ్ శంభో శంకర,
మనసుకి చాలా బాగా అనిపించింది, మంచిగా ఒక పాజిటివ్ వైబ్ అనేది కనిపించింది అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకరాయ నమః.
మనం డివోషనల్గానే మంచిగా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. సో వెనకాల ఏం జరుగుతుంది అనేది తర్వాత.
ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః.
పొయ్యి.
నేను ఈరోజు కార్తీక పౌర్ణమి ఫాస్టింగ్ ఉండి నీ పూజ నేను చేసుకోవాలని దేవుడి మీద భారం వేసి మొత్తం అసలు యాక్చువల్గా ఏదో లాస్ట్ ఇయర్ అసలు ఉండలేకపోయాను, ఫాస్టింగ్ ఉందాం అనుకున్నాను కానీ అసలు ఉండలేకపోయాను.
శ్రీ భగవతే వాసుదేవాయ నమః. శ్రీ పొయ్యి ఇంకా పొయ్యొచ్చు. లింగం మీద కరెక్ట్గా పడినాయి. శ్రీ భగవతే వాసుదేవాయ హర హర మహాదేవ శంభో శంకర.
ఈ ఇయర్ ఏం చేసామంటే పౌర్ణమి రోజు కూడా మహాయాగానికి వెళ్ళాము. మొత్తం ఒక హాఫ్ డే అంతా అక్కడ పూజ దగ్గరే గడిపేసాము.
పడట్లేదు.
అది కూడా చూపిస్తాను మీకు ఎలా జరిగింది ఏంటి అనేది.
శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ.
ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఈ అభిషేకం అది చేసేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి అక్కడికి వెళ్ళామన్నమాట.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ
మొత్తం పంచామృతాలతో అభిషేకం చేసుకుని అవి కొంచెం చిన్న చిన్న డ్రాప్స్ అభిషేకం నోట్లో వేసుకున్నాము ప్రసాదం కింద.
శివాయ.
నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని పసుపు కుంకుమతో అక్షింతలు నార్మల్గా పూజ చేసుకుని ధూపం అది ఇచ్చేసి ప్రసాదం అది పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
పువ్వులు అటు ఇటు
నెక్స్ట్ వచ్చేసి ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కాఫీ అయితే తాగాను. కాఫీ అయితే పడకుండా ఉండలేం, మామూలుగానే రోజులో 2-3 సార్లు తాగుతాము.
పుచ్చుకోలు.
సో ఈ డే ఏంటంటే జస్ట్ మార్నింగ్ లేవగానే పూజ కంప్లీట్ అయిన తర్వాత కాఫీ తాగాను అనమాట. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయింది. ఆ శివయ్యని అలా పూజించుకున్నాము. ఇది మహాయాగం అన్నమాట. లాస్ట్ పూర్ణాహుతికి వెళ్ళాము. ఇదంతా చాలామంది దంపతులు కూర్చొని అక్కడ పూర్ణాహుతిలో పాల్గొన్నారు. నేను చెప్పే కంటే మీరు చూస్తేనే చాలా బాగుంటుంది, చూసేయండి మరి.
నిహారమిదిం నిహారం నిహారమిన్ని నిహారం నిహారమిన్ని
విష్ణు సదోష.